నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మనము ఆకుకూరలు చూడండి, ఒక్కటే కుండీలో ఎన్ని ఆకుకూరలు వచ్చినా చూపిస్తా. హాయ్ చెప్పు నాన్న, సంతోష్ హాయ్ చెప్తా చూడండి. చూడండి ఇగో ఈ కుండీలా కూలర్ ట్రబ్బులా ఇక్కడ చూడండి, అన్ని విత్తనాలు కలిసి ఉంటే అట్లే వేసేసిన నేను. తోటకూర వచ్చింది, గంగవేలు కూర వచ్చింది చూడు. ఇప్పుడు తోటకూర అయితే నేను తీసుకుంటా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి, అసలు పెరిగిపోయింది, తొందరగా పెరిగింది ఇదైతే. నాన్న నాన్న కొంచెం ఆగు. పాలకూర కూడా వచ్చింది. నేను ఈ తోటకూర ఈ గంగవేలు కూర అంతా తీసుకుంటా, తీసుకొని ఆ పాలకూర మాత్రం ఇడిచిపెడతా. పాలకూర అంటే ఎప్పుడు వస్తుంది కదా, అందుకోసమని ఇడిచిపెడతాను అట్లది. ఈ తోటకూర ఒకటేసారికి తీసుకుంటాం కదా. గంగవేలు కూర వస్తుంది, 2-3 సార్లు వస్తుంది, కానీ నేను అది కూడా తీసుకుంటా. పాలకూర మాత్రమే ఇడిచిపెట్టిన. ఇంకా చూడండి కొబ్బరి చిప్పలు నీళ్ళు ఇట్లా పెట్టుకుంటా కదా నేను, కొంచెం తక్కువైనాయి చూడండి. ఎండాకాలం అయినా కూడా ఎంత మంచిగా వచ్చినాయి చూడు. ఆకు పెడతానన్న, పెడతా పెడతా. చూడండి సంతోష్ పట్టుకుని ఇంకేం ముందు ఉంటాడు చూడండి. నీకేం తలగదు మట్టి గిట్లంగా, పట్టుకొని కూసో. నీకు పప్పు చేయాలనా కూర చేయాలనా?
అప్పు.
తోటకూర పప్పు చేయాలనా? సరే రేపు తోటకూర పప్పు చేద్దాము, సరేనా? ఇక్కడ చూడండి పునర్నవ, ఇది కూడా చాలా మంచిది. అసలు కిడ్నీలో రాళ్ళు ఉంటే కరిగిపోతాయంట, అట్లా ఉంటుంది, అంత మంచిదంట ఈ ఆకు కూడా. ఇవన్నీ వచ్చినాయి, అన్నీ తీస్తా నేను. ఇంకొకటి చూడండి, ఇప్పుడు తోటకూర తీసుకున్నా కదా, ఇక చూడండి గంగవేలు కూర ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఇదంతా తీసుకుంటే ఇంకా పాలకూర అనేది మంచిగా వస్తుంది అన్నట్లు. ఇది తోటకూర, ఆవకూర కూడా మొలిచింది. చూడండి ఒక్క కుండీలో ఎన్ని ఆకుకూరలు వచ్చినాయి చూడండి. ఒక్కసారి చూడండి గంగవేలు కూర, ఇది ఒకటేలాగా అనిపిస్తుంది, కానీ ఇది మన గంగవేలు కూర, ఇది వేరేది, ఇది మంచిది కాదన్నట్లు. ఇది వేరే కలుపు మొక్క, సేమ్ గంగవేలు కూర లాగానే ఉంటుంది. ఇది పక్కన వేసుకుందాము. ఇది పునర్నవ, ఇది ఒకటేతో వేసి పప్పు చేస్తాను నేనైతే, మామిడికాయ వేసి. గంగవేలు కూర, పునర్నవ అన్నీ వేరే వేరే అన్నీ మొలిచినాయి కదా. చూడండి గంగవేలు కూర అయితే ఎంత బాగా వచ్చింది చూడండి.
నాని ప్లేట్ ఒకటే ఉంది కదమ్మా, పోదాం కానీ. ఇక చూడండి ఎట్లా వచ్చింది చూడండి, మట్టి పడుతుంది. మళ్ళీ నీళ్ళు పోస్తే కొంచెం మంచిగా అవుతుంది. నేను ఎంత ఏర్లతో తీస్తున్నా కదా, అందుకే మొత్తం పాలకూర మీద మట్టి పడుతుంది. ఇక్కడ చూడండి బచ్చల చెట్టు కూడా మొలిచింది చూడండి ఇక్కడ. ఇది వేరేతో పెట్టేసుకోవచ్చు. నాతో మస్తు మొలకలు ఉన్నాయి, ఉండండిలే అని. ఇక చూడండి ఇవన్నీ మొలిచినాయి బచ్చల చెట్లు, ఇవన్నీ చూడండి. ఇవన్నీ తీసేసుకోవాలి. మనకి ఏదైతే అవసరమో అది అట్లనే పెట్టేసుకో. అంటే పాలకూర మాత్రమే పెట్టేసుకుంటాం కదా, ఇట్లా తోటకూర అయినా గంగవేలు కూర అయినా ఒకటేసారి తీసుకుంటాము. మనకు పాలకూరనే ఒక 6-7 సార్లు అట్లా కోసుకోవచ్చు అన్నట్లు. అందుకే నేను అదొక్కటి ఇడిచిపెడతా. ఇవన్నీ ఒకటేసారికి తీసుకుంటాం కదా. చూడండి అన్నీ నిండిపోయినాయి చూడండి. ఇక్కడ చూడండి ఆవకూర, ఇది మట్టిలాగా ఉంది కనిపిస్తలేదు, ఇది ఆవకూర. నాయన బరువు అవుతుందా నీకు? ఏం కాదు పట్టుకో, కొంచెం సేపు పట్టుకో కొంచెం. ఇదేమో తోట గంగవేలు కూర, ఇదేమో తోటకూర. ఎంత బాగుంది చూడండి, ఎంత ఫ్రెష్గా ఉంది, భలే ఉంది కదా. ఇట్లా పట్టుకున్నాను, ఇట్లా పట్టుకో, కొంచెం సేపు పట్టుకో. ఇదంతా మట్టి ఉంది కదా, మనం నీళ్ళు పోసినామంటే మొత్తం కడిగినట్లు అవుతుంది. మనం ఇప్పుడు అదేం తీసుకోము కదా, మంచిగా ఎగురు వస్తుంది మళ్ళీ. చూడండి పాలకూర మాత్రం ఇడిచిపెట్టిన, మట్టి మట్టి అయింది జర. చూడండి పాలకూర ఇడిచిపెట్టిన కదా, ఇది నీళ్ళు పోసినామంటే మనకు ఒక వారం 10 రోజుల వరకు మళ్ళా పాలకూర కూడా మనకు వచ్చేస్తుంది తీసుకుని. ఇంకే ఇక్కడ చూడండి పట్టుకున్నా కాకర చెట్టు చూడండి ఇక్కడ. నేను వేయనే లేదు, అదే మొలిచింది. విత్తనాలు పడతాయి కదా ఏడంటాడా. ఇక దీనికి సపోర్ట్ ఇట్లా పెడతా. ఇప్పుడు పెద్ద కట్టే లేదు కాబట్టి ఇట్లా పెట్టి చూపిస్తున్నా. ఇట్లా పెట్టి ఇంకో కట్ట తెచ్చి పెడతా. పెట్టి ఇక్కడ ఆడ కట్టేసినామంటే పైకి పోతుంది. ఇక్కడ కూడా కాకర మొలకలు వేసిన, ఇంకా మొలవలేదు, మొలుస్తాయి 2 రోజులు వేసి అంతే. ఎందుకంటే ఇది ఉంది కాబట్టి దీని పక్కనే ఉంటాయి అని వేసిన. ఇక్కడ మొత్తం కొత్తిమీర పోసుకున్నా, ఇంకా రాలేదు, మొన్ననే పోసిన. కాకర చెట్టు అయితే ఇక్కడ మూలకు ఉండిపోయింది చూడండి, ఎంత మంచిగా మొలిచింది ఇంకో సైడ్కు.
ఫ్రెష్గా తోటకూర, గంగవాయల కూర ఎంత బాగా వచ్చిందో. మేము పని చేసుకుంటూనే చీకటి అయిపోతుంది, చీకటి అయింది కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు నాన్న, లైక్ చేయమని చెప్పి ఫ్రెండ్స్ చెప్పు, లైక్ చేయండి. చీకటి అయింది రా, బాయ్ బాయ్ చెప్పు నాన్న.